జయము జయము చంద్రన్న పాట ఆల్ టైమ్ రికార్డ్స్ ను బ్రేక్ చేసేలా ఉంది భయ్యో. నిజమే అండి బాబు, రోజు రోజుకి ఈ సాంగ్కి ఉన్న క్రేజ్ చూస్తే ఇదెక్కడి సాంగ్ రా మావా అంటూ పడి పడి నవ్వుకోవాల్సిందే. చంద్రబాబు గారి అభిమానులు ఈ పాటని వింటూ తెగ ఎంజాయ్ చేస్తున్నారు. ప్రస్తుతం ఈ పాట సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రస్తుతం ఏ పాట నడుస్తుంది అంటే టక్కున జయం జయం చంద్రన్న పాటే అని చెప్పొచ్చు. ఏంట్రా బాబు నువ్వు ఆ పాటకు అంత హైపిస్తున్నావు అంటారా? మరి సాంగ్కున్న క్రేజ్ అలాంటిది. చిన్నపిల్లల దగ్గర నుంచి పండు ముసలి వాళ్ళ వరకు ఈ సాంగ్ను వింటే పూనకాలు లోడింగ్ అంటూ ఊగిపోతున్నారు.
పోలవరం నిధులన్నీ దొబ్బినావు చంద్రన్న, అమరావతి భూములన్నీ నొక్కినావు చంద్రన్న, నీకు సాటి ఎవరు లేరయ్యా మా చంద్రన్న, సిగ్గులేని జన్మ నీదయ్యా. పోలవరం నిధులన్నీ దొబ్బినావు చంద్రన్న, అమరావతి భూములన్నీ నొక్కినావు చంద్రన్న, నీకు సాటి ఎవరు లేరయ్యా మా చంద్రన్న, సిగ్గులేని జన్మ నీదయ్యా. పోలవరం నిధులన్నీ దొబ్బినావు చంద్రన్న, అమరావతి భూములన్నీ నొక్కినావు చంద్రన్న, నీకు సాటి ఎవరు లేరయ్యా మా చంద్రన్న, సిగ్గులేని జన్మ నీదయ్యా.